Welcome back to our channel. Today recipe వచ్చేసి సేమియా కార. దానికి ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. అందులో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, శనగపిండి 2 స్పూన్స్, బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ కప్పు సేమియా. వాటర్ 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఇంకో పక్కన కడాయి పెట్టుకొని అందులో పల్లీలు వేయించుకోవాలి. సేమియా అందులో వేసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఓ 2 మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేయించుకోవాలి. వెల్లుల్లి వేగిపోయాయండి. ఈ సేమియాను ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. దానిని ఇట్లా జల్లీలోకి తీసుకోవాలి. వాటర్ ఇలా తీసుకోవాలి. వాటర్ పోయేంత వరకు జల్లీలో ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని సేమియాలో కార్న్ఫ్లోరు, శనగపిండి, బియ్యం పిండి కలుపుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని ఇలా కలుపుకోవాలి. విడివిడిగా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి విడివిడిగా రావడానికి. ఇలా వస్తుంది విడివిడిగా ఆయిల్ అప్లై చేయడం వల్ల. దాన్ని అందులో వేసుకోవాలి కడాయిలో. ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా వేయించుకోవాలి ఫ్రెండ్స్. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మళ్ళీ మిగతాది యాడ్ చేసుకోవాలి. దాన్ని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రెడీ అండి సేమియా కార. మళ్ళీ ఇందులో ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, పల్లీలు, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. రెడీ అండి సేమియా కార.